నమస్తే, nigha newsకు స్వాగతం. ఇక వార్తల వివరాలు చూస్తే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చేపట్టవలసిన పనులపై గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం కపిలేశ్వరపురం మండలం టెకి నల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో వద్ద ఆయా గ్రామాల సర్పంచ్లు కుక్కల నాగమణి, కురుపూడి ఉదయశ్రీల అధ్యక్షతన గ్రామ సభలు నిర్వహించి ఎక్కువగా రైతులకు ఉపయోగపడే పంట బోదెలు పూడిక తీత పనులు చేపట్టేందుకు తీర్మానించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉద్యానవన పంటలు సాగు సాగు చేసుకోదలుచుకునే వ్యక్తులు, రైతులు సంబంధిత డాక్యుమెంట్లు ఫీల్డ్ అసిస్టెంట్లను సంప్రదించాలని టెక్నికల్ అసిస్టెంట్ రవికుమార్ కోరారు. టీడీపీ నాయకులు దాసరి శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్ పుట్ట రాంబాబు అధిక సంఖ్యలో ఉపాధి శ్రామికులు, రైతులు పాల్గొన్నారు.
అసలు మీద ఉన్న డ్రైన్ వేసుకుంటానికి ఎవడు ఇబ్బంది పెడతాడు?
వాళ్ళు వేసుకుంటున్నారు సార్ డ్రైన్. బట్ యువతల వాళ్ళు అవతల వాళ్ళు కట్టలేదు.
అవి అవి అసెస్ చేయలేరండి, అది కరెక్ట్గా.
అండ్ అసలు మన వాళ్ళు యాక్సెప్ట్ చేయనట్టు లేదండి. ఇప్పుడు మా పక్కన ఉన్న డ్రైన్ వాళ్ళ నీరు మాకు నీరు వస్తుంది. ఒకసారి చూడండి.
ఇక్కడ ఉన్నటువంటి పనులన్నీ చేసుకోవడానికి అండి. ఇవి. ఇవి వర్కులన్నీ చదివితేనే ఒకసారి కొత్త కాలువ అండి. కొత్త కాలువ అంటే కప్పల వెంకటరావు గారి చేను దగ్గర నుండి పుట్ట రాంబాబు గారి చేను వరకు పంట పోది పూడికి తీయటండి. పుట్ట రాంబాబు గారి చేను నుండి టేకు మురుగు ట్రైన్ వరకు పంటకాలువ పూడికి తీయట. గాడిపాలెం పంపింగ్ స్కీమ్ నుండి ఉప్పకాలువ వరకు పంటకాలువ పూడికి తీయట. ఉప్పకాలువ నుండి గాడిపాలెం పంటకాలువ వరకు పంటకాలువ పూడికి తీయట. పుట్ట జానకిరామయ్య గారి చేను నుండి పుట్ట రామయ్య గారి చేను వరకు పంట పోది పూడికి తీయట. పుట్ట జానకిరామయ్య గారి చేను నుండి దాసరి నరసరాజు గారి చేను వరకు పంట పోది పూడికి తీయట. గుత్తుల బసయ్య గారి చేను నుండి ముత్యాల కృష్ణమూర్తి గారి చేను వరకు పంట పోది పూడికి తీయట. వంక నల్లప్ప గారి చేను నుండి కోడి లక్ష్మీనారాయణ గారి చేను వరకు పంట పోది పూడికి తీయట. గిల్ల నారాయణ గారి చేను నుండి ఎస్సీ సంఘం చేను వరకు పంట పోది పూడికి తీయట. నెక్స్ట్ ఉప్పకాలువ దగ్గర పనులండి. నల్లూరు పంటకాలం నుండి పుట్ట సాయిబాబు గారి చేను వరకు పంటకాలువ పూడికి తీయట. పుట్ట సాయిబాబు గారి చేను నుండి టేకు మురుగు కాలువ వరకు పంటకాలువ పూడికి తీయట. పుట్ట రాజు గారి చేను నుండి ఏనుగొయ్యి పంటకాలువ వరకు పంట పోది పూడికి తీయట. ఏనుగొయ్యి పంట పోదండి. నల్లూరు పంటకాలం నుండి ఎంపీటీసీ రవి గారి చేను వరకు పంట పోది పూడికి తీయట. ఏనుగొయ్యి పంట పోది నుండి టేకు మురుగు ట్రైన్ వరకు పంటకాలువ పూడికి తీయట. నల్లూరు అప్పన్ గారి చేను నుండి పుట్ట గంగరాజు గారి చేను వరకు పంట పోది పూడికి తీయట. ఎస్సీ సంఘం చేను నుండి టేకు మురుగు ట్రైన్ వరకు పంట పోది పూడికి తీయట. ఏనుగొయ్యి పంటకాలువ నుండి మేడిశెట్టి వెంకటరావు గారి చేను వరకు పంట పోది పూడికి తీయట.
ఎంపీటీసీ రవి గారి చేను నుండి నిమ్మలపూడి శ్రీని గారి చేను వరకు పంట బోధి పూడిక తీయుట. ఉప్పగాలం నుండి ఏనుగొయ్యి పంటకాల వరకు పంట బోధి పూడిక తీయుట. మొండి సత్యబాబు గారి చేను నుండి పుట్ట సాయిబాబు గారి చేను వరకు పంట బోధి పూడిక తీయుట. నల్లూరు అబ్బన్న గారి చేను నుండి గుత్తుల వీరబ్రహ్మం గారి చేను వరకు పంట బోధి పూడిక తీయుట. పొలమూరు వారి చేను నుండి సూరంపూడి బాబీ బాబీ గారి చేను వరకు పంట బోధి పూడిక తీయుట. కోడి లక్ష్మీనారాయణ గారి చేను నుండి గొంతు సత్యనారాయణ గారి చేను వరకు పంట బోధి.
ఉండేది. ఆ రైతులు ఒక ఎకర పొలం అందులో అంతర పంట కింద మక్క వేసుకుంటారమ్మా, లేదా నిమ్మన్నా జామ వేసుకుంటారమ్మా, అది కూడా ఉండే తోట ఉంటే అది కూడా మన ఫీల్డ్ వస్తే దాని డాక్యుమెంట్స్ ఎస్టిమేట్ పంపిస్తాము.
పదిహేను నిమిషాలు తీయమ్మా.
దానికి ఇయర్స్ మెయింటెనెన్స్ గవర్నమెంట్ భరించాలి. దాంట్లో దున్నకానికి ఒక రెండు వేలు ఇస్తారు. తర్వాత ఏమో ఎకరం అనమాట, ఎకరం డెబ్బై మొక్కలు ఇస్తారు. తర్వాత ఏమో వాటరింగ్ చేసుకుంటారు. అన్నీ కూడా ఈ విధంగా ఇచ్చారు మరి ఆఫర్. అవి అలాంటి రైతులకు అన్నీ ఎవరు చెప్తున్నాము. మీరు అలాంటివి ఏమంటే ఎకరం ఉన్నది ఎకరం తీసుకొస్తే ఆ రైతు అందులో పండించుకుంటే కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మన గ్రామ మన జాతీయ గ్రామ ఉపాధి పథకంలో కొత్త కొత్త పనులు కూడా క్రియేట్ చేశారు రైతుల వారికి కూడా. అలాగే సోపు సొంత కూడా ఎవరైనా తవ్వుకుంటుంటే ఆ పేర్లు కొంతమంది శాంక్షన్ వచ్చి తవ్వుకోవచ్చు. అది మన ఫీల్డ్లో చెప్తారు. ఏమైనా మీకు సమస్య ఉంటే ఏమైనా
పామాయిల్ తోట అది వేస్తున్నారండి వాళ్ళు బాగానే అక్కడ
మొక్కలు
అదే సార్, ఇంకా మనం కాలువ కట్టారు కదండి, అది ఇంకా అవ్వలేదు సార్.
అది ఇంకా రాలేదు.
ఎవరు రాకపోయినా ఎవరు పెట్టినా పామాయిల్ తోటలు అది ఏమన్నా
మీ ఊర్లో అందరికీ అయిపోయినా ఈ కేవైసీ ఇంకేమన్నా ఏమన్నా ఉంటే ఒకరు ఉన్నారా?
ఒకరు ఇద్దరు అలా ఉన్నారు.
వాళ్ళు ఏంటి మరి పరిస్థితి వస్తా అని చెప్పారా?
వస్తాను.
మరి లేట్ అయిపోతుంది కదా. వేళ రే సాటర్డే కూడా అయిపోయి చెప్తారు పీడీ గారు.
ఆ,
మరి అది మీరు అర్జెంటుగా ఒకసారి వాళ్ళకి చెప్పండి, తెలియజేయండి.
అలాగే.
లేకపోతే గుడి నుండి వస్తుంది మాకు. ఏమ్మా ఎవరైనా సరే ముందు ఈ కేవైసీ చేసుకోకపోతే వాళ్ళది ఆ జాబ్ కూడా ఉండదు.
అలాగే.
తర్వాత వాళ్ళకి ఏమో నెక్స్ట్ రేపు అని రోజుని అడుగుతారు కదా వచ్చి, మాకు పని అవ్వలేదు, మాకు పని కల్పించలేదు, మాకు పేరు తీసారు, పేరు తీసి అడుగుతారు కదా.
ఒకవేళ పేర్లన్నీ డిలీట్ అయిపోయినాయి అంటే కొంతమంది
డిలీట్ అయిపోయి మనకు అనవసరం వచ్చినాయి ఏదైతే వస్తాయో అయ్యే
డిలీట్ అయిపోయినాయి సమాధానం అయిపోయింది.
మీ లిస్ట్లో ఉన్నవి మీరు చేస్తే సరిపోతుంది.
లిస్ట్ అంతే. మీకు ఏ పేర్లు వచ్చినాయో అవి మాత్రం చేసేయండి. అందులో ఏమైనా చనిపోయిన పేరు ఉంటే మాత్రం కంపల్సరీ పేరు రాసి సెక్రటరీ గారి చేత అది కన్ఫర్మ్ చేసాక అప్పుడు మాకు ఆ పేరు ఇవ్వండి. అది అక్కడ మేము డిలీట్ పెడతాం, అది పైకి పంపిస్తాం అన్నమాట. అది కంప అది చేసుకోవాలి. మీకు ఏదైనా సరే ముందుగా లోకల్ ఉన్న అందరూ తీసేయండి. బయటికి వెళ్ళిన పేరు మాత్రం ఆ పేర్లు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పి రాయించండి. ఒకవేళ వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏమైనా అంటే వాళ్ళు మేము మేము తీయం పని మేము రామంటే మాత్రం లెటర్ తీసుకోండి. ఏమ్మా?
బాబాయ్ గారు, బాబాయ్ గారు.
దొరకలు ఎవరు వచ్చారంటే పాడామన్నారండి మేడగాల.
బాబాయ్ గారు
గ్రామ సభ అంటే.
సరిపోద్దండి, మూడు నిమిషాలు సరిపోద్దండి. ఓకే సార్.